పళ్ళు చూసారుగా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవేరా పళ్ళు?
ఇవే ఇవే. నీకు నోరు చాపుగా అడుగు కావాలంటే
చాలా బాగున్నాయి.
బాగున్నాయిరా?
పళ్ళు తింటే తీయ ఉందారా?
చాలా చాలా బాగున్నాయి.
పళ్ళు ఎలా తింటే పళ్ళు ఇక్కడ ఎర్రగున్నే పళ్ళురా.
పళ్ళు తినాలరా, కాయలు నువ్వు తింటావు. అమ్మా
ఇవరా
ఒరే బాయ్, ఇదరా మూడుట్లో ఏదో ఒకటి తీసుకోరు, బాగుంది తీగ కావాలంటున్నావు అంటే ఆ మాట అబద్ధమా చెప్పురా.
క్వాలిటీలో పడుతున్నాడు రా.
వీళ్ళు పొల్ల అంటారు ఇదా, ఇలా ఉందా, ఇలా కొలుసుకోవాలి, ఇలా కొలుసుకోవాలి.
బాగున్నాయా? ఎలా వాళ్ళా?
వాసుకోవాలి.
ఇంకా నచ్చపోయిందని తొక్కుతున్నావు మే.
బాగుందా?
నువ్వు బొంగేస్తున్నా, జాగ్రత్త.
సూపర్. చిన్న ఎలా ఉన్నాయిరా?
Do nothing.
చిన్న నువ్వు కనిపించట్లేదు.
దెంగే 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 దెంగే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పడవద్దు, గాబరవద్దు. చూడండి ఏం పళ్ళు తెలుసు ఇవి? తెలుసు, మీరు ఎప్పుడు తినలేదా?
తిన్నాము.
ఏంటంటారు పళ్ళు పేరు?
ఉసిరికాయ.
కుసిరికాయ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఏంటంటే మా గిరిజన కొండ ప్రాంతాల్లో దొరికే కోశం పళ్ళు గురించి అయితే మీకు చూపించబోతున్నాం. ఈ పళ్ళు యాక్చువల్గా ఈ సీజన్లో పండుతుంది. ఈ పళ్ళుని ఇంకో రకంగా కూడా పిలుస్తారు, ఏంటంటే కోతికి పళ్ళు అంటారు. ఎందుకంటే అవి యాక్చువల్గా ఈ కొండ ప్రాంతాల్లో నివసించే కోతులు అయితే ఎక్కువ తింటాయి. అందుకారణంగా మేమైతే కోతికి పళ్ళు అని పిలుస్తుంటాం. ఫ్రెండ్స్, ఈ పళ్ళు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చివరి దాకా చూడటానికి ప్రయత్నించండి. వీడియో అంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎంతవరకు చూడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యాక్చువల్గా ఈ పళ్ళు ఏంటంటే మా చిన్నప్పుడైతే విపరీతంగా తినేవాళ్ళం. ఇప్పుడు మా తరం పిల్లలకైతే ఇప్పుడు ఆ పళ్ళు తెలుసు లేదో వాళ్ళకి చూపించబోతున్నాం. ఈ ఊర్లోకి తెచ్చి ఆ పళ్ళు అయితే ఇద్దాం అనుకుంటున్నాం. యాక్చువల్గా అయితే ఈ పళ్ళు అయితే పెద్దగా తినము, ఎందుకంటే తింటుంటాం సంవత్సరానికి ఒకసారి పండే పంటని చెప్పి పళ్ళు అయితే టేస్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా అయితే ఇవి ఆ కొండ మీద నివసించే కోతుల కోసం అయితే వదిలేస్తుంటాం. ఎందుకంటే ఆ కోతులు అనగా పక్షులు ఆ పళ్ళు తినే అయితే బతుకుతుంటాయి, బ్రతుకుతూ ఉంటాయి అవి. కనుక వాటి కోసం వదిలేస్తుంటాం. ఎప్పుడో సంవత్సరం ఒక పండు తినాలంటారు పెద్దలు, చాలా మంచిది అంటారు హెల్త్కి పరంగా. అందుకని మేమైతే తింటుంటాం ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అరే వస్తారా పళ్ళకి?
వస్తాం.
కోసింగ్ పళ్ళు అంట ఉన్నాయి, వస్తారా
దెబ్బలు
ఫ్రెండ్స్? ఇదే మా ఊరు, చూస్తున్నారుగా.
అల్ల అల్ల కోతులు కోతులు
వస్తావా? పళ్ళుకి వెళ్తున్నా.
వస్తామంటారా?
దాదా దాదా
ఇప్పుడే మా నిద్ర మత్తులో లేచాడు.
అలానేమో రెండు మొక్కలు తెస్తాను.
పద పద దానమ్మ దానమ్మ దాలమ్మ
ఈ కోచింగ్ చెట్టుపై యొక్క ఓనర్ అమ్మగారు
వీళ్ళేనంట కోచింగ్ చెట్టు. ఏడవి కోచింగ్ పళ్ళు
పూర్వం రోజుల నుంచి ఆ చెట్టుని పెంచుకొని రావడం జరిగింది.
ఉన్నాయమ్మ మా అమ్మమ్మ నాన్నమ్మ ఉంటాయి పళ్ళు, వెళ్ళొచ్చా?
ఆ తోట వాళ్ళు చెప్పారు పళ్ళు ఉన్నాయని. ఇప్పుడు ఇప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు మాకు సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మా కుర్రాళ్ళందరం వెళ్తున్నాము.
కుమార్ అండి తమ్ముడు.
ఎవరు కుమార్ అండి తమ్ముడు ఈయన? ఓయ్ పాకెట్ హీరో చేసిన ఉన్నా
కుమార్
ఆ రాజుగారి మేనల్డ్ అండి ఇతను.
బజారు పాక్ ఇది చాలా ఫేమస్. ఇది దేనికిరా?
Not
not సార్కి ఫేమస్ అంట.
కుసురు కుసురు.
హాయ్ ఫ్రెండ్స్, పళ్ళుకి వెళ్తున్నాం కోచింగ్ పళ్ళుకి.
ప్రెసెంట్ అయితే మా ఊరు సెంటర్ లో సుమారు ఒక కిలోమీటర్ దూరం ఉంది.
ఫ్లిప్కార్ట్ ఐటమ్ ఆర్డర్ పెట్టండి ఫ్రెండ్స్.
ఇప్పుడు వెళ్తున్నాం. తినండి ఫ్రెండ్స్, పళ్ళు తినండి, మళ్ళా బలండి.
నానే ఏరే ఎక్కడ రా ఉన్నాయి?
ఇక్కడే దగ్గర దగ్గరలో ఉన్నాయి.
దగ్గరలో ఉన్నాడు వస్తామట. వీడికి అన్నీ తెలుస్తాయి. ఈ కొండల్లో ఎక్కడ నేరేడు పళ్ళు, ఇటువంటి పళ్ళు ఏవైనా ఉన్నాయన్నా అన్నీ గ్యాదర్ చేసేవాడు వీడే. ఉంటాయి నాని, చాలా ఉన్నాయి అంటే చూద్దాం ఉన్నాయో లేదో.
చాలా ఉన్నాయి.
వచ్చామా చెట్టు దగ్గరికి? ఓ చెట్టు దగ్గరికి వచ్చామంట. అదేనా చెట్టు?
చెట్టు
పదండి వెళ్దాం. అరే తోవలేదురా, ఎలా వెళ్ళాలిరా? గెంత గెంతడమే నేటి
పడిపోయారు. దారి అనేది లేదు. ఈ తోట వాళ్ళు అనేది కంచేయడం జరిగింది వారి యొక్క సేఫ్టీ కోసం కంచె. దానివల్ల ఇలా గెంతీసి రావడం జరుగుతుంది.
చెట్టు ఇదేనా? బాబోయ్, ఏంట్రా చెప్పులు చెయ్యవనా? ఎక్కుతారా? చెయ్యవా?
తినండి ఫ్రెండ్స్, కష్టపడి వెళ్ళండి ఫ్రెండ్స్.
ముడుగులో సత్తు లేదు అడిగే.
ఏట్లే ఫ్రెండ్స్,
ఏటి లేవురా ఒకటి డొల్లే. ఇక్కడ ఏం లేవు, ఉన్నాయని తీసుకొచ్చారు నాని. ఏం లేవురా,
ఇక్కడ ఇంతకు ఉండే కోతులు తినేసేయము.
కోతులు తినేసాయంట.
అసలు ఎక్కడుందిరా పైన ఒక
యాక్చువల్గా ఇవి ఎక్కువ
అక్కడ ఒక కొమ్మ ఉంది.
గెల ఉందిరా.
రా ఫ్రెండ్స్, పిల్లలు ఎక్కువ ఉన్నాయి.
ఎగిరి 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 ఎగిరి.
అదా ముళ్ళురా.
అమ్మ దాంగనం చెట్టు కానీ సీమలు దెంగుతున్నారు.
ఏ అమ్మ ముళ్ళురా గీరిసిందిరా, దోవలు తీరిపోయి.
నేను అందుకే ఆగు ఆగు ఆగురా అంటే ఇక్కడ అది అడదెబ్బురా.
ఎక్కి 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 తెమ్ము.
ఎక్కుతున్నారు ఫ్రెండ్స్.
కాదు, అమ్మాయిలు తెంగేస్తున్నారు వీడియో తిండి.
ఇరే ఇరే ఇరికి ఎక్కి గురు రాతి. ఏరా
ఇది లాగి తెంగుతుంది లేక
జడ్డ
ఎక్కిరా చిన్న జాగ్రత్త.
ఆ జడ్డ చూడండి ఫ్రెండ్స్, పళ్ళుకి వచ్చి అమ్మాయిని కూడా చూడొచ్చు.
రే రే బ్లడ్ చ పళ్ళు కాదు కానీ బ్లడ్.
ఎందుకు ఎక్కుతున్నారు? అటు లేదు, ఇదా ఎక్కడ ఉన్నాయి, అల్లది అక్కడ ఉన్నాయి.
ఎక్కరా ఫ్రెండ్స్ లావైపోయినాం ఫ్రెండ్స్, ఎక్కలేకపోతున్నాం.
వాడు లావుకుండడం వల్ల చెట్టు ఎక్కలేకపోతున్నాడు ఫ్రెండ్స్.
చెప్తున్నా
మరి ఇది దెంగిదే పర్లేదు.
ఇక్కడ ఉన్నాయని చెప్పావు, అసలు పళ్ళు లేవు. ఇంకెక్కడ ఉంటాయా?
ఇంకా వేరే చెట్టు ఉంది, అక్కడికి వెళ్దాం పదండి. కోతులు తినేసాయి ఇక్కడ, వేరే చెట్టుకి వెళ్దాం.
ఇప్పుడు చూసేటప్పుడు పళ్ళు ఉండేవి కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు లేవు, కోతులు తినేసి అంట. ఎందుకంటే మార్నింగ్ నైట్ కూడా ఎక్కువ కోతులు వచ్చి తింటాయి. ఇంకెక్కడ ఉంది అంటుండు. సో వెళ్దాం అక్కడికి. ఎంత దూరం రా?
ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ ఉంటుంది.
అర కిలోమీటర్.
అర కిలోమీటరా? సరే పదండి వెళ్దాం.
కో పెరిగి ఫ్రెండ్స్.
ఎక్కడరా నాని? ఏటి
పుల్లటి పళ్ళు
జీడిపళ్ళు ఎటు లేవేట్రా?
సీజన్ అయిపోయింది. ఇది ఒక ఆనందం, ఒక ఆప్యాయత. ఇది అందుకే వస్తారు ఫ్రెండ్స్ మా వాళ్ళ పళ్ళుకి.
మాడికాయ సరైన మాడికాయ దొరికింది ఫ్రెండ్.
చెప్పు చిన్న రా రా చిన్న.
ఫ్రెండ్స్ దొరికింది ఫ్రెండ్స్, నాలుగే ఒకటికే దొరికింది ఫ్రెండ్స్.
మాడిగా దొరికింది కదా.
అది నాదిరా.
సమానం ఫ్రెండ్స్.
ఎవరు చెప్పు ఆడితే.
అలాగే లేదు ఫ్రెండ్స్. అలాగైతే ఎయిట్ పని చూడన్నా.
కోతికి కొబ్బరి చెప్పు దొరికినట్టు ఉంది ఫీలింగ్.
హాయ్ ఫ్రెండ్స్ గురు కొంచెం మంచి
చెప్తాడు.
గురు వంచం చూడు గురు.
సన్నంగా ఉంది ఎక్కడ
వంచం చూడండి.
కానీ ఇంకెక్కడ ఉన్నారా పళ్ళు?
ఫ్రెండ్స్ చూడండి, ఇటు గుచ్చుకొని యువతలకు వచ్చింది ఫ్రెండ్స్, ఇటు గుచ్చుకొని ఇటు వచ్చింది.
ఏడు కొట్టు చెట్టు ఎక్కడ ఉండదు ఒకటి.
కొంచెం కాస్ట్లీ షేప్లో వేసుకోండి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నా?
ఇక్కడే ఫ్రెండ్స్ అమ్మాయి పాసాలు.
చిచ్చి
ఎవరు
మన
పెద్ద పెద్ద సరుకులు తెంగేస్తే ఇంకేం
ఒరే పంచుకున్నాను పెద్ద, నేను పెద్ద పంచుకున్నా, ఇంకా ఎక్కువ ఉంది.
కొండల్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇదంతా కొండే.
ఫ్రెండ్స్ ఇది ఆంటీలకి లవర్స్కి మంచి ఫేమస్ అనే ఏరియా ఫ్రెండ్స్. వాకాయ పళ్ళది
పర్లేదు మళ్ళీ హైట్ డబ్బా
నానే ఇంకెక్కడరా వస్తామా?
ఎక్కడ ఈ పక్కన కిందన
పక్కనే పక్కన
ఫ్రెండ్స్ ఈ ప్లేస్ చాలా ఫేమస్ ఇది.
వదినకి ఎక్కడే బ్రో షూటింగ్ అయింది.
ఎందుకంటే లవర్స్కి చాలా ఫేమస్ అంటే ఇది మా వాళ్ళు అంటున్నారు. చూడండి అందమైన ప్రదేశం.
ఇదే ఫ్రెండ్స్, లవర్స్ మార్నింగ్ తెచ్చే డ్రింక్ ఎనర్జీ కోసం. పొల్లు ఎక్కడ ఉన్నారు నానే, మమ్మల్ని చంపేస్తున్నారు.
ఆడిని అడగాలి నాని ఎక్కడరా, ఒకళ్ళు నడలేకపోతున్నారు, కాలు పీకేస్తున్నాయి అంట. ఏరా కాలు పీకుతున్నాయా?
చాలా ఎత్తులోకి వచ్చామురా, ఎక్కడ కనిపించట్లేదు.
ఎందుకంటే చాలా దూరం నడిచాము, నడిచి అలసిపోయాం.
నానికి ఏదో పళ్ళు కనిపించిందట, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఫ్రెండ్స్, ఈ ముళ్ళు ఉంటాయి ఈ చెట్టుకి.
నాని నాని
చాలా ఇంకొద్ది రోజుల్లో ముళ్ళు
ఏం పళ్ళు ఇవి?
పళ్ళు గురించి ఎక్స్ప్లెయిన్ చేయరా అంటే ముళ్ళు ఉంటాయి.
పళ్ళు అంటారు ఏవో, బొలుసు పళ్ళు.
బలుసు పళ్ళు అంటారు ఇవేనా?
బొలుసు పళ్ళు.
బలుసు పళ్ళు అంటే ఇవి. లేకపోతున్నావా ఎక్కువ
ఆడు బొక్కగా షడదంటే బొక్కలాగా.
అన్నం వండాలా ఇంటికి వెళ్ళి? ఆ కొండ ఎక్కాలంటే ఫ్రెండ్ చూడండి, అక్కడ అల్లదిగా పైన కనిపిస్తుంది చూడండి, అదే చెట్టు అంట.
ఈ కొండకి యజమాని అదే ముందు వెళ్తాండి. కొండ యజమాని.
కొండదర మాస్టర్ నేను కాదురా కొండ యజమాని.
ఏట్రా ఈ కొండల్లో
లాస్ట్ సాధించాం ఫ్రెండ్స్, ఫైవ్ కిలోమీటర్స్ లాంగ్ వచ్చాం.
ఒరే ఇక్కడే కదా కొండశైల చంపామన్నా. కొండశైల
ఫ్రెండ్స్ చూసారుగా, ఇది వీటేంటి అందరు పోడు అంటారు, ఇది
ఇద్దరే ఫ్రెండ్స్ జియో
కొండ పోడు అంటారు. మా గిరిజనులు సాగు చేసి వీటిపైన
కొండపోడు అంటారండి.
జీడి మొక్కలు, మామిడి మొక్కలు.
ఇప్పుడు
మా గిరిజనులు ఇక్కడ ఎక్కువ శాతం జీడి మొక్కలు అనే మామిడి మొక్కలు, కందులు, ఇలాంటి చాలా రకాల పంటలు పండించుకుంటారు.
కందులే కందులేస్తారేమో ఇప్పుడు. వాళ్ళైతే ఎక్కిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
మా జీవనోపాధి అనేది మా గిరిజనులకి కొండపైన ఉన్న పోడులు మాత్రం దీనివల్ల బ్రతుకుతుంటారు.
చిన్న ఏరా అలసిపోయి కూర్చున్నావు ఇక్కడ, ఏరా మాటలు రావట్లేదా?
జియో లేక
స్టామినా లేదండి వీడికి మరి ఎక్కడ పోతుంది. ఎందుకని చూసారుగా అక్కడ నుండి వచ్చా. మా వాళ్ళైతే ఎక్కుతున్నారు, ఎక్కండి రండి.
పాకురుకుంటూ ఎక్కాలి ఫ్రెండ్స్, ఇది చాలా డౌన్ గా ఉంటది,
ఏటి హనుమంతులాగా ఎక్కుతాడు, మామూలుగా ఎక్కొచ్చు కదా.
అల్లడేడా వాళ్ళు నించొని ఎక్కిపోతుండే.
పాకుంటూ ఎక్కాలి.
ఓ చూసారుగా అదంతా విలేజెస్, చిన్నమరికి పెదమరికి గ్రామాలు అవి.
ఒరే బుద్ధిని ఏ రోజు నాటుకోడి సార్ తేవాలి, నాటుకోడి కొనేసి నాటుకోడి కాదు
ఆ చెట్టు ఎక్కడ ఉందో
ఇంకెంత ఎక్కాలి దిగాలి, ఎక్కాలి దిగాలి.
మరి ఏంటి కొండ
మా ఈసుగాడు ఇది ఇది ఇదే ప్లేస్.
సెండు బాగా కలిపి కొట్టాడు. ఇదే బార్డర్.
ఈజీగా ప్లేస్ ఇవే. నాని ఎక్కడరా? అబ్బా ఫ్రెండ్స్ ఏంటి చెమటలు కారేస్తున్నాయి. కొండ పైకి ఎక్కడమంతా ఆసామాస కనిపిస్తుంది కదా ఆ చెట్టు అంట. పదండ్రా.
పదండి.
పెద్దలు ఎప్పుడు సింపుల్గా అందుకే.
ఓరు బాబో ఏట్రా ఇదంతా డొంకలు.
బుజ్జనే మంచి మిస్ అయిపోయినారా రే బుజ్జనే, మిస్ అయిపోయినా ఈసే పర్సెంట్ ప్లేస్ ఇదా
ఓరు బాబో ఏటి కొండలు ఇలా ఉన్నాయి, త్రోవలేదు, ముళ్ళు.
చెట్టు అక్కడ ఉందట్రా.
ఎవడు తీసుకొచ్చినాడు?
వచ్చి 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 రెండు రెండు స్పీడ్ రెండు టైం అయిపోతుంది. ఏట్రా పళ్ళు ఏది అది రాదులేండి ముఖానికి బాబురే.
ఒరే దగ్గర నువ్వు అదే
ఆగండిరా ఓరే, మీరు కనిపించకూడదు. రా రా రా. అలా ఎవడు ఉండిపోయాడా? నానే వచ్చామా ప్లేస్కి?
వచ్చాం, ఇదిగో డౌన్లో చెట్టు.
డౌనా?
దారి తప్పించు.
దారులు తప్పించాడు మమ్మల్ని, నడిపించాడు బాగా. వచ్చామా?
వచ్చాం వచ్చాం దగ్గరకు వచ్చాం.
ఇవి బాగుంది ఇదంతా. అమ్మయ్య ఫ్రెండ్స్ వచ్చేసాం. ఇవిగో ఇవే చెట్టు. వీళ్ళు షార్ట్ కట్లో ఎర్లీగా వచ్చారు, మేమంతా మమ్మల్ని నడిపించాడు ఒక కిలోమీటర్ డిస్టెన్స్. వావ్ పళ్ళు చూసారుగా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవేరా పళ్ళు?
ఇవే ఇవే
పళ్ళు ఇవేనా?
ఇవే.
మత్తుకి మైమర్పించే పళ్ళు.
పళ్ళు ఇవేనా అంట. పళ్ళు చూసారుగా, స్మెల్ ఏం రావట్లేదురా.
చాలా బలం ఇది.
బాగుంటాయా
లోపల
చిన్న? బాగున్నాయా?
మజా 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 మజా.
మజారే మజా అంట. టేస్ట్ చూద్దాం అసలు ఎలా ఉందో, వేరే చూపించు. ఓ ఆరెంజ్ కలర్లో ఉంది, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చెమటలా కింద కారేస్తుంది. చిన్న సూపర్ ఉన్నాయిరా. ఓ బాగున్నాయి.
సిండ్రీ
ఈ పళ్ళు తిని జియో దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్, అదే జిఎస్టీ మోడల్ ఫ్రెండ్, టేస్ట్ ఉంటుంది.
<laughs>
నీకు నోరు చాపులో
చాలా బాగున్నాయి.
బాగున్నాయిరా.
పళ్ళు తింటే తీయ ఉందారా, పళ్ళు ఎలా తింటే
చాలా చాలా బాగున్నాయి.
పళ్ళు తినాలరా, కాయలు నువ్వు తినాలి.
పళ్ళు ఇక్కడ ఎర్రగుండే పళ్ళు రా.
అమ్మా
ఏరా
ఒరే బాయ్ ఇదరా మూడుట్లో ఏదో ఒకటి తీసుకోరు, బాగుంది తీగ కావాలంటున్నావు అంటే ఆ మాట అబద్ధమా చెప్పురా.
క్వాలిటీలో పడుతున్నాడు.
వీళ్ళు పొల్ల అంటారు ఇదా ఇలా ఉందా, ఇలా కొలుసుకోవాలి, ఇలా కొలుసుకోవాలి.
బాగున్నాయా? ఎలా వాళ్ళా?
వాసుకోవాలి.
ఇంకా నచ్చపోయిందని తొక్కుతున్నావు నేను.
బాగుందా?
రే నువ్వు బొంగేస్తానా, జాగ్రత్త.
సూపర్. చిన్న ఎలా ఉన్నాయిరా?
Do nothing.
చిన్న నువ్వు కనిపించట్లేదు. కనిపిస్తున్నావులే రారా.
కన్ఫర్మ్ నేరపల్లి చూడు, అక్కడ బొలుతు నెల్లు నీకు వీడియో అవుతుంది, మాకు చందమా ఉంది.
వావ్
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొన్ని కొమ్మలు అయితే ఇరుస్తున్నాం, కొన్ని పళ్ళు తీసుకుందాం, కొన్ని తీసుకుందాం తినడానికి, మిగతావి కోతులకి అడవి జంతువులు కోకేద్దాం
నాని కొమ్మలు ఇరుస్తాడంట తినటానికి కొన్ని. మా నాయన అయితే కొన్ని కొమ్మలు ఎరుస్తున్నాడు, కొన్ని పళ్ళు పట్టుకో.
తినడానికి.
పిల్లలకట
బాగున్నాయి.
పోస్టల్ షర్ట్ కూడా
పులుపు ఏం లేవు, చాలా టేస్ట్గా ఉన్నాయి, తీయగా ఉన్నాయి.
రెండు కొమ్మలు తెంపురు మంచివి. చిన్నప్పుడు ఈసుబా పంచదార నీరు పోసాడట, అన్నీ తీయకున్నాయి.
నాన్న అమ్ముతావేంట్రా టౌన్ తీసుకెళ్ళి అన్ని అన్ని ఏరేస్తున్నావు?
ఎక్కువ మంది అన్నాం కదా,
ఎక్కువ మంది ఉన్నావా? ఓకే, మన అందరి కోసం తెంపుతున్నాడు నాన్న అయితే. పేరు వెళ్ళిపోతున్నారా? సరిపోతాయా?
చాలు, మాకు కడుపు నిండిపోయింది.
ఇక చాలు.
Sweet and hot.
బాగున్నాయి కదరా, చాలా బాగున్నాయి,
చాలా తీయగా ఉన్నాయి, బాగున్నాయి.
ఏరా నువ్వేని తెంపా?
వారం సరిపడినంత సరుకు
వారం సరిపడి అంత తెచ్చుకున్నాడు వాడు.
సరుకు
సూపర్గా ఉన్నాయి.
బాగున్నాయి.
మా కోసం తెంపుకున్నాం.
కొన్ని పళ్ళునైతే మనం సేకరించడం జరిగింది. ఈ పళ్ళు మా గ్రా ఊర్లో ఉన్న చిన్న పిల్లలకి ఇవ్వడానికి తీసుకెళ్తున్నాము.
మేమైతే ఇక్కడ తిన్నాము, మిగతావే ఊర్లోని పిల్లలకి చిన్నపిల్లలకి తీసుకెళ్ళడానికి.
నువ్వే ఎవరికి పట్టుకెళ్తావురా? అలా
దెంగే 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 దెంగే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇదా
గిసిరే వన్, గిసిరే టూ,
బాగున్నాయి కదరా, చాలా టేస్ట్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి,
తల్లి తండ్రి కాయ్ బ్రో మా బ్రో.
బ్రో.
నై నై
చిన్న
చాలా
ముచ్చి పెట్టాడు.
తింటుంటే పుల్లగా ఉన్నాయి.
పళ్ళు పులిసిపోతుంటాయి ఎలా తింటే ఎక్కువ.
ఎక్కువ తినడం వల్ల అదే స్టార్టింగ్లో తీయగా ఉన్నాయి కానీ ఇప్పుడు తింటుంటే అలాగా పుల్లగా ఉన్నాయి కదా. నీడికి అనిపించదు వీడికి, వీడు ఎన్ని తినేస్తాడు వీడు.
ఈ పళ్ళు అనేది ఎక్కువ కోతులు తింటాయి ఫ్రెండ్స్.
ఇవేంటంటే కోతులు తింటాయి, కొండ మీద ఉన్న కోతులు. ఈ రోజుకి ఏంటంటే ఈ రోజుకి మేమే కోతులు. తోట యజమాని ఊరు నాని ఏదో ఆ ద్రాక్ష పళ్ళు ఏదో పై ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారా? ఓకే ఇచ్చి
ఏటి
ఏ మళ్ళీ వెనకలా వేసారు, ఇచ్చినట్టు ఇచ్చి వెనకలా. ఒక పండు ఇచ్చావా? ఇచ్చా ముస్లింకి ఇచ్చి తినండి, బాగుంది. ఏం పళ్ళు అంటవి? కోశం పళ్ళు అట, కోశం పళ్ళు. గాబ పడవద్దు, గాబరవద్దు, చూడండి. ఏం పళ్ళు తెలుసు ఇవి? తెలుసు, మీరు ఎప్పుడు తినలేదు? ఏంటంటారు పళ్ళు పేరు?
ఉసిరికాయ,
ఉసిరికాయలు కాదు, నాకిన్నవరిది ఏం పళ్ళు? కోసింగ్ పళ్ళ, కోతికి పళ్ళు, కోసింగ్ పళ్ళు.
కోతి కోతి పళ్ళు.
ఒరే, బుల్లి బుల్లి.
మా అమ్మకి మా అమ్మకి రెండు ఇచ్చారు బాబు, అమ్మకి ఇచ్చారు.
ఇది ఇది పండు పండు ఇదా.
ఉండారా ఉండారా అమ్మకి ఇస్తాను తేనారం బుల్లేను కాలేదురా బాబు.
మింగేది చూడు, పెక్కతో మింగేయగలదు.
పూలమ్మ.
ఇదిగో బాగున్నాయా? టేస్ట్ ఎలా ఉంది చెప్పండి.
బాగుంది.
బాగుందా?
బజాయ్ తుదారా తెల్లదే పండు పండు.
ఇటు చెప్పు, ఇటు చెప్పు. మా డాన్, మా ఊరికి డాన్ ఇడు.